Hello friends, how are you friends? ఈరోజు నేను పొద్దున పూట టిఫిన్ చేశాను సార్ ఫ్రెండ్స్. ఇంతవరకు టిఫిన్ చేయలేదు. తోటలో చిన్న పని ఉంటే వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడే ముగించుకొని వెళ్తున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ షేర్ చేసుకుందామని చెప్తున్నాను ఫ్రెండ్స్. చిన్న చిన్న తప్పులు ఉంటే తగలబెట్టాను ఫ్రెండ్స్ ఈరోజు మామిడి తోటలో. అలానే పొలంలో కూడా చిన్న తప్పులు ఉంటే తగలబెట్టాను. కొంచెం పని ఉంటే పని చేసుకున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ కొన్ని షార్ట్ చేశాను ఫ్రెండ్స్. అవన్నీ మీరు తప్పుగా చూడండి. ఎలాంటి పెద్ద వీడియోలు కూడా దయచేసి మీరందరూ KONDAPALLI SATYANARAYANA YouTube channel తప్పుగా చూస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చిన్న వీడియోలు ఎట్లా ప్రోత్సహిస్తున్నారు, పెద్ద వీడియోలు కూడా అలానే చూడండి ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్ ఎవరైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నువ్వు నేను అనే భేదం లేదు, చదువు నా అవసరం లేదు. ఎంత ఏజ్ ఉన్నా సరే, వెయ్యి సంవత్సరాలు ఉంటారు, రెండు వందల ఎన్ని సంవత్సరాలు ఉన్నా పెట్టుకోవచ్చు. మన టాలెంట్ చూపించుకొని సంవత్సరంలో నాలుగు వేల గంటలు ఇలా పెద్ద వీడియోలకి నాలుగు వేల గంటలు వచ్చి ఉండాలి. రాలేదనుకోండి సార్ ఫ్రెండ్స్, అవి మీ ఛానల్ ఏమి డిలీట్ అవ్వదు. ఇలా నేను మాట్లాడిన వీడియో ఒక సంవత్సరం వ్యాలిడిటీ ఉంటుంది, తర్వాత దీన్ని వ్యాలిడిటీలోకి తీసుకోరు అని కాదు. ఆ సంవత్సరం తర్వాత కూడా చూస్తూ ఉన్నారు అనుకో, అవి ఎన్ని వ్యూస్ ఉండయో అన్నీ తీసుకుంటారు, మిగతాయి తీసుకోడు అట్లా. అంతేగాని మనం తొందరపడి ఏ ఛానల్ ఎటువంటి షార్ట్స్ కానీ పెద్ద వీడియోలు కానీ మనం డిలీట్ చేయకూడదు. ఒకసారి చెత్త వీడియో కూడా పాపులర్ అవ్వచ్చు, మంచి వీడియో అవ్వచ్చు, ఎవరు చెప్పలేరు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మామిడి తోటలో పనిచేస్తుంటే అసలు ఆకలే తెలియదు ఫ్రెండ్స్ నాకు. మామిడి తోటలో చక్కని చెట్లు, పచ్చని పొలాలు, చక్కని గేదెలు, ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఆహ్లాదకరమైన వాతావరణం. ఇంటికాడ ఉంటుంటే ఏమిటి ఏముంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకో మాట, రైతు లేనిదే రాజ్యం లేదంటే అన్నం లేదు ఫ్రెండ్స్. రైతు ఉంటే ఇంకా ఫ్రెండ్స్, ఏదో ఈ కళ్ళజోడు పెట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, షోయింగ్ కళ అట్రాక్షన్గా ఉండాలని పెట్టుకుంటాను తప్ప నాకు హెచ్ఐ హెచ్ఐ పెట్టుకోవట్లేదు ఫ్రెండ్స్, హెచ్గా పెట్టుకోవట్లేదు. మనం షోయింగ్ నూకినా ఏది నూకినా మనకు మంచి గుణం మంచి బుద్ధి ఉంటే చాలు ఫ్రెండ్స్. కుల, మత, జాతి, లింగ భేద, వర్గ విచక్షణ మనిషి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో చల్లగా ఉండాలి. నువ్వు ఎదురువాళ్ళు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు నాకు అనవసరం ఫ్రెండ్స్, అది నేను చెప్పేది. ఇంకో మనం ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ తరచూ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. త్వరలో వాచ్ కూడా పెట్టాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. దీంట్లో ఎన్నో ఆటుపోట్లు ఉంటాయి ఫ్రెండ్స్. యూట్యూబ్లో ఒక మంచి పాటకి మనస్ఫూర్తిగా డ్యాన్స్ చేసినా ఎందుకు వేసామంటారు, నీ దేవుడు శపిస్తాడు, నీ కాళ్ళు పోతాయి అంటారు. యేసు ప్రభు పాట నేను మనస్ఫూర్తిగా వేసాను ఫ్రెండ్స్, డ్యాన్స్ చేశాను. వేయకూడదని పుస్తకాలు రాసిందో మనమే పుస్తకాలు పొందుపరిచాం. ఆనందంగా సంతోషంగా సంతృప్తిగా వేయచ్చు ఫ్రెండ్స్, వేయకూడదని రూల్ ఏమీ లేదు. సినిమా యాక్టర్ కళ్ళజోడు పెట్టుకొని సినిమా యాక్టర్ని నేను వ్యతిరేకంగా మాట్లాడటం కాదు ఫ్రెండ్స్. సినిమాలో హీరోలే ఒక్కోసారి కళ్ళజోళ్ళు పెట్టుకొని దేవుడి పాటలు పాడుతున్నారు కదా ఫ్రెండ్స్, మనం పాడకూడదని రూల్ ఉంది. మంచి బుద్ధి గుణం ఉండాలి, మానసిక ధైర్యం ఉండాలి, ఆత్మచింతన ఉండాలి, చిత్తశుద్ధి ఉండాలి మనిషికి. కళ్ళజోడు పెట్టుకొని ఇన్షర్ట్ చేసుకొని కాళ్ళకి చెప్పులు వేసుకొని ఏ చేయకూడదని రూల్ ఉందా? ఏంటంటే మన ఆది ఆనవాయితీ ప్రకారం కాళ్ళు చెప్పులు వేసి చేస్తాం ఎక్కువ మంది, అది మంచిది కాదన్నా నేను. చెప్పులు వేసుకొని చేసినంత మాత్రం అది తప్పని నేను అన్నాను. మన మనసును బట్టి ఉంటుంది ఫ్రెండ్స్ ఏదైనా. అదే ఇంకో మనం ఫ్రెండ్స్, ఇలా కాకుండా మనకు సంవత్సరంలో ఇంకో పద్ధతి ఫ్రెండ్స్, మనకు సంవత్సరంలో వచ్చేసి షార్ట్స్ వ్యూస్ అంటే నిమిషం ముప్పై సెకండ్లు, నలభై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పదిహేను సెకండ్లు, తొమ్మిది సెకండ్లు ఇలాంటి వీడియోలు కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. వీటికైనా మూడు నెలల్లో కోటి వ్యూస్ వచ్చి ఉండాలి. మనకి వైటీ స్టూడియోలు చాలామందికి ఉంటాయి. వైటీ స్టూడియోలో వైటీ స్టూడియో నాకు నాలుగు వేల గంటలు వచ్చినాయండి, నాకు అవ్వలేదంటే పెద్ద వీడియోలు చిన్న వీడియోలు కలిపి వైటీ స్టూడియోలు అంటారు. అట్ట కాదు, యూట్యూబ్ వేరే లెక్క చేస్తుంది. యాప్లోకి వెళ్ళాలి, యాప్లోకి వెళ్తే తెలుస్తుంది మనకి. దాన్ని తెలిసిన వాళ్ళ ద్వారా మనం చేయించుకోవాలి. నాకు మానిటైజేషన్ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఇప్పుడు అయ్యారు ఫ్రెండ్స్. నాలుగు వేల గంటలు కానీ కోటి పీసు కానీ అవ్వాల్సి ఉంది ఫ్రెండ్స్. ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు. నేను మొట్టమొదటిలో చాలా సంవత్సరం దగ్గర దాకా చేయి చేయించుకోలేదు ఫ్రెండ్స్, అందుకే లేట్ అవుతుంది. యూట్యూబ్లో డబ్బులు సంపాదించాలంటే చాలా కష్టతరమైన పని అని వదిలిపెట్టకూడదు, చేస్తూ ఉంటే అవే వస్తాయి. కొంతమంది అంటారు యూట్యూబ్లో వంద మంది ఛానల్ పెట్టుకుంటే పది మంది సక్సెస్ అవుతారు, వంద మందికి వంద మంది సక్సెస్ అవ్వచ్చు. అది అలాంటి ఫ్రెండ్స్, మనం కొంచెం డిఫరెంట్గా అట్రాక్షన్గా ఎట్టన్నా చేయి, చేసిన చేసిన పాటలు చేసినా కొంచెం అట్రాక్షన్గా సంతోషంగా ప్రేమగా చేయాలి. ఎందుకు రా ఫ్రెండ్స్, ఎన్ని చేసిన పాట వంద సార్లు కాదు లక్ష సార్లు నేను చేయొచ్చు, చేయకూడదని రూల్ ఏడా లేదు. నాలుగైదు పాటల మీద ఇంప్రూవ్ అయిన వాళ్ళు ఉండాలి అటు కోట్ల వ్యూస్కి వెళ్ళి ఒకే పాట మీద. ఎవరు చెప్పలేరు ఫ్రెండ్స్. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారని కవి రాశాడు, అది నిజమైంది. మనిషి ఏదైనా సాధించవచ్చు ఫ్రెండ్స్. మనిషికి మనిషి అనేవాడు ఒక్కసారి చనిపోతాడు. చనిపోతాం అంటే ఏంటి ఫ్రెండ్స్, ఈ శరీరం అయిపోతుంది, కాళ్ళు లేకపోతే మ మంటలో కాలిపోతుంది, లేకపోతే భూమిలో కలుస్తుంది. కానీ మనసు అనేది ఎప్పుడు ఉంటుంది. మనిషికి చావు లేదు ఫ్రెండ్స్. మనిషి ఈ మనిషికి మనసున్న ఈ మనిషికి మనసుకు చావు లేదు, శరీరానికే చావు. శరీరం మనం చెప్పినట్టు వినాలంటే మన మనసు ధైర్యంగా ఉండాలి. మనకి ఏమీ లేదని ఏజ్ దేనికి ఫ్రెండ్స్, మనం పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, యాభై, డెబ్బై, ఎనభై వచ్చినాయి అనేది సైన్స్ ప్రకారం శరీరానికి మనం పెట్టుకుంది. అంతేకాని మనసుకి ఏజ్ లేదు, అపరిమితమైనది, అనంతమైనది మనసు.
శరీరం అశాశ్వతమైనది, దానికి పరిమితి ఇన్నేళ్ళు ఇన్నాళ్ళు. మనం వంద సంవత్సరాల కంటే ఇంకా ఎక్కువ కాలం కులాసాగా బతకాలనుకో, మనం ధైర్యం ఉండాలి. ముందు ఆత్మస్థైర్యం ఉంటే మన శరీరాన్ని అధీనంలో పెట్టి కుర్రోళ్ళలాగా యాక్షన్ చేయొచ్చు, యంగ్ మ్యాన్ లాగా ఉండొచ్చు ఎప్పుడు. అది నేను చెప్పేది. అంతేగాని అయ్యో మన వయసు అయిపోయింది. ఈ చూ చూశారు ఫ్రెండ్స్, కొంతమంది జాతకాలు డెబ్బై సంవత్సరాలు బతుకుతూ, ముప్పై సంవత్సరాలు బతుకుతూ, వంద సంవత్సరాలు బతుకుతూ, నలభై సంవత్సరాలు బతుకుతూ, రేపు నీకు సావు ఉంది దాని కింద పడి సత్తు, ఇవన్నీ వేస్ట్ ఫ్రెండ్స్. ఇవి నేను నమ్మను. బయోగ్రఫీ జియోగ్రఫీ ఏదో ఉంది ఫ్రెండ్స్, దాని ప్రకారం ఇవన్నీ ఒట్టి మాటలు సైన్స్ ప్రకారం అది లేదు. మనం మన అమ్మ అమ్మ మనల్ని ప్రసవించక ముందు మన అమ్మ కడుపులో ఉన్నప్పుడు ముడుచుకొని పడుకుంటాం కాబట్టి చేతులు కూడా ముడుచుకొని ఉంటాయి కాబట్టి హస్తరేఖలు వస్తాయి. మేము ప్రతి వీడియోలో చూస్తున్నాం. నుదుటి మీద రేఖలు అంటారు, ఒట్టిదే ఫ్రెండ్స్. అది మనం రాసుకున్న నుదుటి మీద రేఖలని రా రాసిన రామాయణాన్ని రాసింది ఎవరు? మనిషి. భారతాన్ని రాసింది ఎవరు? మనిషి. భగవద్గీత రాసింది ఎవరు? మనిషి. బైబిల్ రాసింది ఎవరు? మనిషి. ఇందులో కొన్ని కల్పితం పెట్టుకొని మిగతా దేవుణ్ణి కించపరుస్తున్నాం. మనం పొందుపరిచినవి ఫస్ట్లో ఏ గ్రంథంలో కూడా ఆ దేవుని తిట్టు ఈ దేవుని తిట్టు అని ఏ గ్రంథంలో ఉండదు ఫ్రెండ్స్. అది మనం కల్పించుకొని రాసి పెట్టుకున్నవే ఫ్రెండ్స్. అందుకని ఒకరికొకరు గౌరవించుకుందాం. కుల మత జాతి లింగ భేద వర్గ విచక్ష మనిషి అందరం సహకరించుకుందాం, ముందుకు వెళదాం. లేని వాడికి చేతనైతే సహాయం చేద్దాం, కానీ కీడు ఎవరికి చేయకూడదు ఫ్రెండ్స్. సరే ఉంటాను ఫ్రెండ్స్. నేను ఈరోజు ఇప్పుడు వరకు ఎంతవరకు భోజనం చేయలేదు ఫ్రెండ్స్. మీరందరూ ఈ మంచి వీడియోని షేర్ చేసుకొని, కామెంట్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాను ఫ్రెండ్స్. మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా లక్షల కోట్లలో దాన్ని నేను దాన్ని దీన్ని యూజ్ చేసుకుంటే నాకు మానిటైజేషన్ ఉంది ఫ్రెండ్స్. మానిటైజేషన్ కోసం పెద్ద వీడియోలు నాలుగు వేల గంటలు అయితే కొన్ని పదివేల మంది చూశారు దెబ్బకి అయిపోద్ది ఫ్రెండ్స్. నిమిషం పదివేల నిమిషాలు చెబుతున్నాను ఫ్రెండ్స్.